మొన్న కుంభమేళలో ఈ అమ్మాయి ఫోటో బాగా వైరల్ అయింది. ఈ అమ్మాయిని సెలబ్రిటీ చేశారు. ఇప్పుడు ఆమెకి సినిమాలో అవకాశాలు కూడా వస్తున్నాయి. ఇది చూసినప్పుడు బాగా డిసప్పాయింట్ ఎవరంటే, సినిమాలో అవకాశాలు ఎవరికి వస్తాయి ఎక్కువ? యాక్టింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి, సినిమాలో యాక్టింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి అవకాశాలు వస్తుంటాయి. స్టూడియోస్ దగ్గర, ఫిలిం ఇండస్ట్రీ దగ్గర గంటల తరబడి, నెలల తరబడి అవకాశాల కోసము యాక్టింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. వాళ్ళకి రాకుండా, వాళ్ళకి అవకాశాలు లేకుండా ఇప్పుడు మీడియా ఏమైనా ఫేమస్ చేసింది కాబట్టి ఈమెకి అవకాశం ఇస్తే అది యాక్టింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి అన్యాయం చేసినట్టే కదా, అన్యాయం చేసినట్టే కదా. సో అలాంటి వాళ్ళు ఇది చూసినప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతారు, డిసప్పాయింట్ అవుతారు. ఆమె కంటే అందంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా సినిమాల అవకాశాల కోసము యాక్టింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ట్రై చేస్తుంటారు. కానీ వాళ్ళకి కాకుండా కేవలం మీడియా ఈమెను బాగా ప్రమోట్ చేసింది, సెలబ్రిటీ చేసింది కాబట్టి ఈమెకి అవకాశాలు ఇస్తుంటే నిజంగా యాక్టింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఈ చాలా డిసప్పాయింట్ అవుతారు, కృంగిపోతుంటారు. ఈ యొక్క ఎగ్జాంపుల్ నేను అర్థం కావాలని చెప్తున్నాను అండి, అంతే. ఇదే అన్ని రంగాల్లో జరుగుతుందండి, అన్ని రంగాల్లో ఇదే జరుగుతుంది. Which is really sad. Skills ఉన్న వాళ్ళని, టాలెంట్ వాళ్ళని గుర్తించకుండా మీడియా పాపులర్ చేయడము, లేకపోతే నెపోటిజం అంటే ఫ్యామిలీ ఇండస్ట్రీ. అదేవిధంగా ఈ సంఘాలు కూడా సేమ్ అదే ఆ విధంగానే ఎక్కువ జరుగుతుంది. సో ఇది చూసినప్పుడు నిజంగా వాక్యానుసారంగా జీవించే వాళ్ళు చాలాసార్లు మన క్రిస్టియన్లో ఈ నెపోటిజం కానీ లేదా ఇవన్నీ చూసినప్పుడు తలాంతులు ఉన్న వాళ్ళు అవకాశాలు, వాక్యం చెప్పడానికి దేవుడు సామర్థ్యం ఇచ్చినప్పుడు కూడా దానిని ఉపయోగించుకోకుండా దాన్ని సప్రెస్ చేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు, అనేక మంది బోధకులు ఉన్నారు. Which is really sad. కనీసం లోకస్తులకి ఆదరణ లేదు. వాళ్ళకి రావాల్సిన అవకాశాలు వాళ్ళకి ఇవ్వకుండా ఏ వాళ్ళకి ఇస్తున్నప్పుడు వాళ్ళు కృంగిపోతారు, మరలా కష్టపడి ట్రై చేస్తారు తప్ప వాళ్ళకి ఆదరణ ఎక్కువ లేదు. కానీ మనకి వాక్యం ద్వారా ఆదరణ ఉందండి, వాక్యం ద్వారా ఆదరణ ఉంది. శ్రమదినమున కుంగిన నువ్వు చేతకాని వాడవదు, చావునకై పట్టబడిన తప్పించుము, నాశనమందు పడు జోకించిన వారిని నువ్వు రక్షింపవా. ఈ సంగతి మాకు తెలియదని నువ్వు అనుకునే యెడల హృదయం శోధించమని నీ మాటను గ్రహించు కదా. నిన్ను కనిపెట్టి వాడు దాన్ని ఎరుగును కదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారం చేయను కదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారం చేయను కదా. మన క్రైస్తవ జీవితంలో కూడా మనం చాలాసార్లు ప్రార్థన చేస్తుంటాము, కష్టపడుతూ ఉంటాము. కానీ కొన్నిసార్లు మనకి కావాల్సిన ఆదరణ దొరకదు మనుషుల దగ్గర నుంచి. అప్పుడు మనము డిసప్పాయింట్ అవుతుంటాం. కానీ మనం ఇక్కడ డిసప్పాయింట్ అవ్వకూడదు. మనం దేవుని వైపు చూసుకుంటూ దేవుడు ఖచ్చితంగా ప్రతీకారం చేసే దేవుడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు ఆయన చేయాల్సింది ఆయన చేస్తారంటూ మనము ముందుకు వెళ్ళాలి. పరిచర్యలు చాలాసార్లు ముందుకు వెళ్ళడం చాలా కష్టం అండి. ఎందుకంటే ముఖ్యంగా వాక్యానుసారమైన పరిచర్య చేస్తున్నప్పుడు ఆ వచ్చే ఆ విమర్శలు కానీ లేకపోతే ఆ క్రిటిసిజం కానీ కొన్నిసార్లు రిసీవ్ చేసుకోవడం చాలా కష్టం. కానీ మనం మన యొక్క గోల్ ఏముండాలి? నాశనమందు పడుకు జోకిన వాడిని నువ్వు రక్షింపవా. సో నరకానికి వెళ్తున్నారు ప్రజలు, వాళ్ళని వెళ్ళనీయకుండా మనం ఆపాలి అంటే వాళ్ళకి మనం సువార్త ప్రకటించాలి, సువార్త మనం ప్రకటించాలి అని మనము సువార్త ప్రకటిస్తూనే ఉండాలి. అదేవిధంగా అబద్ధ బోధకుల చేతులు మోసపోవాలి లెక్కలేదు, అంటే వాళ్ళకు కూడా నిజమైన సువార్త అందలేదు. ఒక తప్పుడు గాస్పెల్ నమ్ముతూ వాళ్ళు మోసపోతారు కాబట్టి వాళ్ళకు కూడా సువార్త ప్రకటించాలి. మనకు సువార్త ప్రకటిస్తున్న మనకు రావాల్సిన సపోర్ట్ రావట్లేదు, మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. చాలామంది సేవకులు అండి నిజంగా వాక్యానుసారం పరిచర్య చేస్తూ చాలా కష్టాలు గుండా వెళ్తున్నారు. ఆర్థిక పరంగా కానీ, మెంటల్గా కానీ, ఫిజికల్గా చాలా కష్టాలు గుండా వెళ్తున్నారు. అయినా వాళ్ళు చాలాసార్లు డిసప్పాయింట్ అవుతుంటారు. అదేంటి మేము ఇంత కష్టపడుతున్నాం కానీ వాళ్ళు అటు చూస్తాను ఈ అబద్ధ బోధకులు వాళ్ళ యొక్క లగ్జరియస్ లైఫ్ స్టైల్ చూసినా కానీ, లేదా వాళ్ళ ఆడంబరాలు ఇవన్నీ చూసి మేము ఇంత కష్టపడుతుంది దేవుడి కొరకు వాళ్ళ అబద్ధ బోధలు చేస్తూ ఆ విధంగా చూస్తుంటే వాళ్ళకి భయంకరంగా సపోర్ట్ చేస్తున్నారు, మేము మాకు చేయట్లేదు అని చాలామంది డిసప్పాయింట్ అవుతుంటారు. Should not get disappointed. Disappoint అవ్వకూడదు. మనకి ప్రతిఫలం పరలోకంలో ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి చూసినప్పుడు సాతాను మనల్ని చాలా డిసప్పాయింట్మెంట్ తీసుకెళ్ళేసి మినిస్ట్రీ ముందుకు వెళ్ళకుండా మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. కాబట్టి మనం ఆ విధంగా ఉండకూడదు. మనము పరిచర్య చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉండాలి. ఎంతమంది విమర్శించినా కానీ, ఎంతమంది ఎన్ని బూతులు తిట్టినా కానీ, ఈ మధ్య ఫేస్బుక్లో నేను పెడుతుంటే బూతులు కూడా ఈ మధ్య ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో బూతులు తిడుతున్నారు. సో ఇలా తిట్టినా కానీ మనము ముందుకు వెళ్తూ ఉండాలి. మనము వాక్యానుసారం చేయాల్సిందే. అబద్ధ బోధ నుంచి ఇతరులు మనం రక్షించాలి, నిజమైన సువార్త అందిన వారికి సువార్త ప్రకటించాలి అని మనం ముందుకు వెళ్తూనే ఉండాలి. దేవుడు తన చిత్తంలో ఉన్నవన్నీ రేజ్ చేస్తాడండి. చాలాసార్లు మనము ఎవరైతే మనకు సపోర్ట్ చేస్తారనుకుంటామో వాళ్ళు చేయరు. కానీ అది నా మినిస్ట్రీలో జరిగింది. అసలు నా ఊహలో కూడా లేరు. వీళ్ళు వచ్చి నాకు అప్పుడప్పుడు నాకు సపోర్ట్ చేస్తుంటారు నా మినిస్ట్రీకి, వీళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్న నా అసలు నా ఆలోచన లేని వాళ్ళు దేవుడు వాళ్ళు పంపి నా మినిస్ట్రీ సపోర్ట్ చేయడం ద్వారా కనీసం నేను ఫ్యామిలీని పోషించుకుంటూ ముందుకు వెళ్తున్నాను. లేకపోతే చేయడం కష్టం అండి. పరిచర్య చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. చాలాసార్లు డిసప్పాయింట్ అయిపోయి పరిచర్య వదిలేద్దాం అనుకున్నప్పుడు God he raise his own people so that the ministry would go forward అని నాకు ఆ యొక్క వ్యక్తిగత అనుభవం ద్వారా దేవుడు నాకు అనేక సార్లు నేర్పించాడు. అంటే మనం దేవుని వైపు చూడాలి, మనుషుల వైపు చూడకూడదని దేవుడు చాలాసార్లు వాక్యం ద్వారా నాకు నేర్పించాడు. మనందరికీ ఎవరైతే వాక్యానుసారం పరిచయం చేస్తున్నారో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉంటారు. కాబట్టి డిసప్పాయింట్ అవ్వకండి, డిసప్పాయింట్ అవ్వకండి. మినిస్ట్రీలో we must go forward. మనము నశించిపోతున్న ఆత్మను మాత్రమే చూడాలి. చార్లెస్ స్పర్జన్ ఒక మంచి మాట అంటాడు, ఒకడు నరకానికి వెళ్దాం డిసైడ్ అయినా కానీ వాడు నీ కన్నీటి మీదుగా నరకానికి పోయేలా చేయి అంటాడు. అంటే వాడి కోసం అంత బాధపడు. నిజంగా అండి, అది ఎంత గొప్ప మాట అంటే ఆ విధంగా మనం ప్యాషన్ కలిగి ఉండి మనము సువార్త ప్రకటిస్తూ మనం ముందుకు వెళ్తూ ఉండాలండి. కాబట్టి శ్రమ దినమున మనము కృంగిపోకూడదు. We must go forward preaching the gospel. ప్రభు కృప మీకు తోడును గాక.